Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాం. యెహోవా నీయందు నమ్మిక గలవారి ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము గలవారే ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారి ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము గలవారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. ఈ దిన వాక్యం చదువుకుందాము. రెండవ కీర్తన 12వ వచనం. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ఈ వేకువజాము శుభములు తెలియజేస్తున్నాను. మనం చదువుకున్నటువంటి లేఖన భాగం రచయిత బైబిల్ పండితులైతే కొంత డౌటు తెలియజేసిన దీన్ని ఎవరు రాశారు అనేటువంటి విషయాన్ని పేతురు మరియు యోహాను భక్తులు అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 25వ వచనంలో రూఢిపరిచారు. అయితే మనం చదువుకున్నటువంటి లేఖన భాగం యొక్క ఉద్దేశం ఏమిటంటే, రెండవ కీర్తనలో యేసుప్రభు వారి గురించినటువంటి ప్రవచనము ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దావీదే పరిశుద్ధాత్మ ప్రేరణతో యేసుప్రభు వారి గురించినటువంటి శిలువ దృశ్యాన్ని ఆయన వ్రాస్తూ, తండ్రి అయిన దేవుడు తన కుమారుని మీరు స్వీకరించండి, ఆయన మీ కొరకే ఈ లోకానికి వచ్చాడు, ఆయన పరిశుద్ధమైన పవిత్రమైన బలి ద్వారా మీ అందరికీ రక్షణ ఉన్నది కనుక ఆయన మీరు స్వీకరించి ఆయన ముద్దు పెట్టుకొనుడి, లేకపోతే నాకు కోపం వస్తుంది అని తెలియజేస్తూ చెప్పినటువంటి హెచ్చరిక ప్రవచన కీర్తన ఈ రెండవ కీర్తన. మనం గమనించినట్లయితే యెహోవా తమకు దేవుడు గాగల జనులు ధన్యులు అని 33వ కీర్తన 12వ వచనములో మనం చూస్తాం. అలాగే 32వ కీర్తనలో కూడా 2వ వచనాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. అలాగే 1వ వచనం, 32వ కీర్తన 1వ వచనంలో, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని తెలియచేయబడింది. మొట్టమొదటి కీర్తనలో మనం గమనిస్తాము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని. ఈ ధన్యత యేసుక్రీస్తు ప్రభుల వారి నుండి మనకు వచ్చింది. ఎవరైతే దేవుని బిడ్డలైతారో వారందరూ ధన్యులే. యెహోవా తమకు దేవుడు కాగల జనులందరూ కూడా ధన్యులే. నీవు నేను ధన్యులం. ఇంత ధన్యత యేసు ప్రభు వారి ద్వారా మనకు దొరికింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకు రక్షణ ఇచ్చినటువంటి దాన్ని, ఆ యొక్క గొప్ప ధన్యతని మనము గుర్తు చేసుకుంటూ వేకువజాములో దేవుని ఆరాధించాలి కదా, దేవుని ప్రార్థించాలి కదా. అంత ధన్యత దేవుడు మనకిచ్చినాడు. ఎందరైతే దేవుని విశ్వసిస్తారో వారందరికీ దేవుని కుమారులవుటకు అధికారం అనుగ్రహించబడింది. మనకు అధికారం, మనం దేవుని కుమారులము, రాజులైన యాజక సమూహం మనము. ఇంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చి ఈ లోకంలో ప్రత్యేకించబడినటువంటి ప్రజలుగా మనల్ని మార్చుకొని నడిపిస్తున్నందుకు ఈ ఉదయకాల సమయాన దేవుణ్ణి మనం స్తుతిస్తాం, దేవుని మనం ఆరాధిస్తాం, దేవునికి మహిమ కలుగునట్లుగా జీవిస్తాం. రండి, వేకువజామున ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చినటువంటి ఈ దినవాక్యాన్ని బట్టి వందనాలు. కుమారుని ముద్దు పెట్టుకొనుడి అని నీవు మాకు ఆదేశించినావు. అవును తండ్రి, నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క క్షమ వల్ల మేము నీ బిడ్డలైనాం. ఆయనను మేము దినదినం ముద్దు పెట్టుకొనుచు, ఆయన దినదినము మేము ఆరాధిస్తూ, ఆయన ఇచ్చిన రక్షణకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ జీవిస్తున్నాం. మా ప్రియ మరి నాయన వీక్షకులందరూ, నీ ప్రియ బిడ్డలందరూ, వేకువజాము ప్రార్థన చూస్తున్నటువంటి బిడ్డలందరూ కూడా నీ ప్రియ బిడ్డలే. వారు ధన్యులే, ఎందుకంటే వారు నిన్ను నమ్మినటువంటి వారు. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. అవును తండ్రి, వారందరూ ధన్యులే. కనుక వారిని దీవించండి, ఆశీర్వదించండి, నడిపించండి, నీ కొరకు వాడుకోమని, నీ మహిమార్థమై జీవింపజేయమని, ఈ దినమంతా నీ రక్షణలో మమ్మల్ని అందరినీ కాపాడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.